కానీ అన్ని పెట్టి మహిళలు ఆర్థికంగా నిలబడడానికి ఆ రోజు నుంచే మహిళల కోసం పోరాడుతూ వచ్చారు. ఇప్పటికీ కూడా ఈ రోజు సూపర్ 6 పథకాలన్నీ కూడా మనకు ఎక్కువగా మహిళల కోసం ఇచ్చారు. ఆయన ప్రతి మీటింగ్ లో చెప్తున్నారు, నా తల్లి పొయ్యి మీద వంట చేసుకుంటుంటే నేను ఎంతో బాధపడేవాడిని, ఈ రోజు ఏ తల్లి కూడా పొయ్యి దగ్గర వంట చేసుకుంటూ బాధపడకూడదనే ఆ రోజు దీపం పథకం తీసుకొచ్చి ప్రతి ఇంటికి స్టవ్లు అందించారు. ఈ రోజు దీపం పథకం 2 తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా ఈ రోజు గ్యాస్ కోసం, గ్యాస్ కొనుక్కోవడానికి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న మహిళల కోసం ఈ రోజు 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మహిళలందరికీ అందజేస్తున్నారు. అందరికీ అందిన వాళ్ళందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడితే మన చంద్రబాబు నాయుడు గారు సంతోషిస్తారు. వాళ్ళ తల్లిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఆడ మహిళని కూడా తల్లితో పోలుస్తూ మాట్లాడిన మహానాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈరోజు 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి, అలాగే ఒంటరి మహిళలున్నా లేదా వితంతువులున్నా, భర్త వదిలేసిన మహిళలైనా వీళ్ళందరికీ అండగా నిలబడుతూ, ఒక అన్నలాగా నిలబడుతూ, ఒక పెద్ద కొడుకులాగా నిలబడుతూ ఈ రోజు 4000 రూపాయలు పెన్షన్ ప్రతి ఒక్కరికి కూడా అందేలాగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం అప్పటి నుంచి కూడా, గెలిచిన తర్వాత కాకుండా ప్రచారం అప్పుడు ఏప్రిల్ నుంచి చెప్పిన మాట ప్రకారం ఆయన ఏప్రిల్ నుంచి కూడా 4000 పెన్షన్ ప్రతి ఇంటికి అందజేస్తున్నారు. ఈరోజు మహిళల ఆర్థికంగా నిలబడాలని మహిళల కోసం ఈరోజు మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలు విద్యలో కానీ, ఆరోగ్యం కానీ, అలాగే ఆర్థికంగా కానీ ముందుండాలనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. అలాగే మీ అందరు చూసుంటారు, ప్రతి మీటింగ్ లో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మహిళల భద్రత కోసమే పనిచేస్తున్నారు. ఎవరైనా సరే మహిళల్ని కించపరుస్తూ మాట్లాడితే ఊరుకునేదే లేదు, ఆ రోజు వాళ్ళ చివరి రోజు అవుతుందని ప్రతి మీటింగ్ లో కూడా చెప్తూ మహిళల భద్రత కోసం పనిచేస్తున్న నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మహిళలు అన్నిట్లో ముందుండాలని ప్రతి ఒక్కటికి కూడా ఈరోజు టైలరింగ్ మిషన్స్ ఇస్తూ వాళ్ళకి శిక్షణ పొందేలాగా చూస్తూ, వాళ్ళకి శిక్షణ 100 రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళకి టైలరింగ్ మెషిన్స్ కూడా వాళ్ళకి అందజేస్తూ ఆర్థికంగా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, భర్త మీద కానీ లేదా తల్లిదండ్రుల మీద కానీ డిపెండ్ అవ్వకుండా ఈ రోజు తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరికి, ప్రతి బిడ్డకి చదివించుకునే అవకాశాన్ని మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. ఒకప్పుడు ఒక్క బిడ్డకు మాత్రమే తల్లికి వందనం, ఆడబిడ్డ నిధికి, ఆడబిడ్డ తల్లికి వందనం కింద ఒక బిడ్డకే ఇచ్చేవాళ్ళు. ఆ రోజు తల్లిదండ్రులు మగపిల్లల్ని చదివిస్తే ఒక్క బిడ్డను చదివించుకోవాలంటే మగ బిడ్డను చదివించుకునేవాళ్ళు. ఈ రోజు ఆ బాధ లేకుండా మన ముఖ్యమంత్రి గారు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇస్తే ఈ రోజు చదువులు ఆపేసిన ఎంతో మంది ఆడపిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి చదువుకునే అవకాశాన్ని మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. ఇలా సూపర్ 6 లో ఆయన చెప్పిన ప్రతి ఒక్కటికి కూడా చేసుకుంటూ వచ్చి అన్ని కూడా అమలు చేసి సూపర్ 6 సూపర్ హిట్ అని ప్రతి ఒక్క మహిళ ఈరోజు అనేలాగా మన ముఖ్యమంత్రి గారు మా నాయకులందరూ కూడా మీ అందరికి వచ్చి మీ అందరి దగ్గర వచ్చి మాట్లాడే అర్హతని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అందరికీ సూపర్ 6 సూపర్ హిట్ అని అనిపిస్తే అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే మొన్న ఆగస్టు 15 నుంచి కూడా ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకు అందజేశారు. ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డు కానీ చూపిస్తే చాలు, మన రాష్ట్రం అని తెలిస్తే రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగే అవకాశాన్ని ఈరోజు మనం ఇందాకే అధ్యక్షులు వారు చెప్పారు, మనకు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఖర్చు లేకుండా నెల్లూరుకైనా తిరుపతికైనా తిరుమలకైనా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఉచిత బస్సు ప్రయాణాన్ని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలు ఆర్థికంగా ఇబ్బంది పడకుండా మా నాన్న డబ్బులు ఇస్తే వెళ్తాను, లేకపోతే మా వారు డబ్బులు ఇస్తే వెళ్తాము, అలాంటి పరిస్థితి లేకుండా ఈరోజు బిడ్డల్ని చూడాలన్నా ఉద్యోగం చేసుకోవాలన్నా బస్సులో ఎక్కి ఫ్రీగా ఉచితంగా ప్రయాణం చేసే అవకాశాన్ని మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కటికి కూడా మహిళల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని కూడా చేసుకుంటూ వచ్చారు. మీరే చూశారు గత పాలన ఎలా ఉండిందో, ఒక్క రోడ్డు వేయలేదు, ఒక్క కరెంటు స్తంభం నిలబెట్టలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం ఎన్ఆర్జీఎస్ రోడ్ల ద్వారా ప్రతి గ్రామంలో, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీస్ లో అంతా కూడా రోడ్లు వేసుకున్నాం, డ్రైన్లు బాగు చేసుకుంటున్నాం, లైట్లు వేసుకున్నాం. కొన్ని చోట్ల నేను డోర్ టు డోర్ తిరిగినప్పుడు నాయుడుపేట బీడీ కాలనీలో ఒక ఏరియాకి వెళ్తే అక్కడ అంతా కూడా చెత్త పేరుకుపోయి, ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం అంతా కూడా చెత్త పేరుకుపోయి అలాగే ఉంది. జనాలు ఆ చెత్త వల్ల, ఆ వాసన వల్ల ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వం వాళ్ళు ఏదైనా కొంత జాగ్రత్త తీసుకోన్నా ఈ రోజు అక్కడ అంత ఇబ్బందులు వచ్చేవి కాదు. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి డోర్ డోరు తిరిగి, ప్రతి పల్లెకి తిరిగి మేము మీ సమస్యలన్నీ తెలుసుకుంటూ, మీకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకుంటూ మీకోసమే నాయకులందరూ కూడా ప్రతిరోజు పనిచేస్తున్నారు. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాలు ఆయన మొదటిసారి 95వ సంవత్సరంలో నిన్న సెప్టెంబర్ 1వ తారీఖున ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజు నుంచి ఆ రోజు ఎంత ఉత్సాహంగా పనిచేశారో ఈ రోజు ఆయనకి 70 ఏళ్ళు దాటినా కూడా అంతే ఉత్సాహంగా పనిచేస్తూ రోజుకి 20-24 గంటలు ఆయన 18 గంటలు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం ఈ రోజు ఆయన పనిచేస్తున్నారు. ఆ సంక్షేమం కూడా ఎలా ఇస్తున్నారు? ఆయన కంపెనీలు తెస్తున్నారు, రాష్ట్రానికి తీసుకొస్తున్నారు, ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నారు, సంపద సృష్టిస్తున్నారు. ఆ వచ్చిన సంపదతో ఈ రోజు సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, అలాగే అభివృద్ధి చేస్తున్నారు. రెండు సమపాలనలో తీసుకెళ్తున్నారు. నేను సంక్షేమం ఇచ్చాను, అభివృద్ధి చేయను అని చెప్పట్లేదు. ఒక పక్క అభివృద్ధి చేస్తున్నారు, ఒక పక్క సంక్షేమ పథకాలు అందిస్తూ రాష్ట్రాన్ని ఎంతో సమర్థవంతంగా ఈ రోజు ముందుకు తీసుకెళ్తున్నారు. మీ అందరూ రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు హైదరాబాద్ ను చూసుంటారు. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత బాగా IT కంపెనీల్ని డెవలప్ చేస్తూ ఈ రోజు హైదరాబాదు అంత పెద్ద సిటీ అయిన దానికి కారణం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు అమరావతిని అంతకంటే ఎక్కువగా డెవలప్ చేస్తారని ఆయన కంకణం కట్టుకొని అదే ప్రణాళికలు వేసుకొని ఈరోజు గట్టిగా పనిచేస్తూ అమరావతి ఈ 2029కంతా కూడా మనకు ఒక రూపురేఖలతో అమరావతి కూడా ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేస్తారు. అలాగే ఈరోజు పోలవరం, ఆంధ్ర రాష్ట్ర జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్ట్ని ఎంతో గట్టిగా పనిచేస్తూ ఈరోజు ఆ ప్రణాళికలు 27 లోపు అది ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలన్న ధ్యేయంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఇలా చాలా వరకు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ సంపద సృష్టిస్తూ.